నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా మున్సిపల్ ఆఫీసర్ తో మా జిల్లా స్టాఫ్ రిపోర్టర్ అడిగి తెలుసుకుందాం ఇంద్రమ్మ ఇండ్ల గురించి ఇంతకు ముందు ముప్పై సంవత్సరాలుగా కిరాయిలు రాని వాళ్ళు వారికి ప్రజా పాలనలో చేపట్టిన అప్లికేషన్ ఎంక్వైరీ చేసి సంగారెడ్డి జిల్లా అరువైన అర్హులు అయిన వారికి కిరాయిలు కట్టలేక అనేక మంది బాధపడుతున్నారా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరా మహిళల కార్యక్రమం సంగారెడ్డి పట్టణంలో ట్రాన్స్పరెన్సీగా నిష్పక్షపాతంగా తీసుకోవడం జరిగింది లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేసుకునే తొందరలోనే వాటి గ్రౌండింగ్ కోసం ప్రతిపాదన పనిచేయడం జరుగుతుంది సార్ సరే ఎన్ని రోజులు లేని సార్ ఇక్కడ సంగారెడ్డికి వచ్చి ఎక్కడి నుంచి వచ్చారు ఇంతకుముందు ఎక్కడ చేశారు నేను వారం రోజుల క్రితం ఇక్కడ సంగారెడ్డి మున్సిపల్ కొన్ని ఛార్జీ తీసుకోవడం జరిగింది గతంలో సిద్దిపేట జిల్లాలో పనిచేయడం జరిగింది సిద్దిపేటలో ఎన్ని రోజులు ఉన్నారు సార్ సిద్దిపేటలో దాదాపు ఆరు ఆరు మాసాలు అక్కడ వర్క్ చేయడం జరిగింది సార్ పేదవాళ్ళకి ఎంతమందికి ఇంత వరకు మీ దిక్కి న్యాయం జరిగింది సార్ ప్రభుత్వ నిబంధనల మేరకు అధికారులను పనిచేయాల్సి ఉంటుంది ప్రభుత్వం ఇచ్చిన ఆవేశాలు తీర్చా తప్పకుండా పాటిస్తూ వారు నిబంధనల ప్రకారం లబ్ధిదారులు ఎంత జరుగుతుంది ప్రతి ప్రేదవానికి న్యాయం జరగాలనేదే ప్రభుత్వ లక్ష్యం దా లక్ష్యం దాని మేరకే మేము అందరం పనిచేయాల్సి ఉంటుంది ఇప్పుడు ప్రజాపాలనలో చాలా మంది దరఖాస్తులు పెట్టుకున్నాం కదా సార్ ఇళ్ళ గురించి వాళ్ళకి మొత్తం అందరికి దొరుకుతాయా సార్ అరుణైన వాళ్ళకి దొరుకుతాయా సార్ ప్రజా ఉన్న వాళ్ళకే దొరుకుతాయా ప్రజాపాలనలో ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో దానిలో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి లబ్ధి చెందుతుంది ఎవరైతే ఎనర్జిబుల్ ఉంటారో వాళ్ళకి లభించొరకపోతే సార్ అటువంటి ఐడెంటిఫై చేసి చర్యలు తీసుకుంటాను నేను ఇంతకుముందు కూడా ఆల్రెడీగా ఇంత మీ ప్లేస్లో ఉన్న కమిషనర్ సార్ కూడా చెప్పాను నేను కొన్ని ప్రూఫ్ కూడా ఇచ్చాను నేను ఇప్పుడు ఉన్న కలెక్టర్ మేడం కూడా ప్రూఫ్ ఇచ్చాను నేను నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని నేను ఆధారాలు లేని నేను ఏం మాట్లాడాను చాలామంది అధికార వాళ్ళు నా మీద తప్పులు చేస్తారు కానీ నేను ఏం భయపడను ఉన్నది ఉన్నది చేస్తాను ఏ అధికార వాళ్ళైనా కానీ పేదవాళ్ళకు న్యాయం చేస్తే పేదవాళ్ళ తోటి కూడా అందరు మంచిగా ఉంటారని అని కూడా కోరుకుంటున్నాను సార్ నేను అంటే చాలామంది ఇట్లున్నారు సార్ మంచోళ్ళు కూడా ఉన్నారు చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారు ఎందుకంటే ఎమ్మెల్యే మాటలు విని పేదవాళ్ళకి అన్యాయం చేస్తున్నారు ఎంపీల మాటలని విని పేదవాళ్ళకు అన్యాయం చేస్తున్నారు ఎందుకు సార్ అట్లాంటిది ఏం జరగదు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి నిజమైన లబ్ధి చెందుతుంది ఎటువంటి అంటే మీ దగ్గర ఎటువంటి ఏదైనా అది ఉంటే నాకు నాకు దృష్టికి తీసుకుంటే నేను తప్ప కుట్టిస్తాను సార్ ఇప్పుడు నాకు మండ మనకు మండలు రికార్డు ఇవ్వగలుగుతారా ఇప్పుడు దాంట్లో ఎంతమందికు సొంతమైన ఉన్నాయి దాన్ని నేను ప్రూఫ్ చేయగలుగుతాను నేను తప్ప ప్రూఫ్ చేశాను కూడా నా ఆధార్ ఇప్పుడు కూడా ఆధారాలు ఉన్నాయి నేను ఎంబర్ తీసుకునే తిరుగుతాను ఎంబర్ ఆర్డర్ ఎందుకంటే ఇది ఇంతకుముందు నేను చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డికి గాంధీ భవన్లో కూడా చెప్పాను నేను అతడు టైం లేదంటే దానికి సమాధానం కూడా ఇచ్చాను సార్ నేను ఎందుకంటే నా మీద మన తొలి విలుగు రఘు మీద తిన్మార్ మల్లన్న మీద కూడా కేసులు పెట్టారు మేము కేసులకు కూడా భయపడము సార్ పేదవాళ్ళ గురించి మేము పుట్టామనుకుంటాము పేదవాళ్ళకు మేము సేవలు కూడా ఇస్తాం చేస్తాము దయచేసి మీ మీకు ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే హక్కుదలకు ఇల్లు దొరకయా దొరకాయా ఎందుకంటే యాభై డెబ్బై సంవత్సరాల నుంచి పేదవాళ్ళు అదే క్రియాలు ఉంటున్నారు కిరాయిలు కట్టలేకపోతున్నారు నానా అవస్థలు పడుతున్నారు సార్ ఎవరైతే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారో దాంట్లో ఎలిజిబిలిటీ వాళ్ళందరికీ ఆ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది ప్రభుత్వ ఆదేశాల మేరకే మేము నడుచుకోవడం జరుగుతుంది సో సో మీ దృష్టికి ఎలాంటి విషయం వచ్చేదాని మా దృష్టికి తీసుకొస్తే మేము పై ఆయన సార్ ఒకవేళ మీరు మాట తప్పితే మాట నిలబెట్టుకుంటే చాలా సంతోషం సార్ మీ మీ దృష్టికి ఏదైనా వస్తే మాకు నివేదించండి మేము ఖచ్చితంగా దాని మీద చర్యల కోసం పై అధికారులకు పంపిస్తాం సార్ ఇప్పుడు సంగారెడ్డిలో చాలా దగ్గర రోడ్లు లేవు డ్రైనేజ్లు రోడ్డు మీద పోతున్నాయి మహాఘోరంగా ఉన్నాయి సార్ అటువంటి ఇష్యూస్ ఏదైనా ఉన్నా కానీ నిధుల లభ్యత పరంగా ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుంది ఆ తదుపరి దాని మీద చర్యలు తీసుకుంటాయి సార్ ఇప్పుడు కౌన్సిలర్ మాట వింటారు కదా కౌన్సిలర్స్ మాట వింటారు కదా సార్ మా మా మీడియా వాళ్ళకు మర్యాద ఇయ్యరు కదా ఎమ్మెల్యే మాటలు వింటారు కదా సార్ మరి మీడియా వాళ్ళకు మీడియా వాళ్ళు అడిగితే డౌట్ వచ్చి అడిగితే మీడియా వాళ్ళకి ఏ సమాధానం ఇయ్యరు కదా అందరినీ ఒకే విధంగా మేము చూసుకుంటాము చాలా నెగ్లెక్ట్ చేయడం అనేది ఏమి ఉండదు ప్రతి సిటిజన్ ఏ అప్లికేషన్తో వచ్చినా వారి సమస్య పరిష్కరించడానికి అధికారులు అందరూ అధికార వాళ్ళు న్యాయం చేస్తారని గ్యారెంటీ ఉంది సార్ ఎందుకంటే ఇప్పుడు నేను కిరేంట్లో ఉంటున్నాను సార్ గవర్నర్ తమిళసా మేడం నాకు ఇవ్వాలని లెటర్ జారీ చేశారు ఆ ఫైల్ని గోల్ చేశారు దాదాపు మన సంగారెడ్డి జిల్లాలో యాభై వేలు దరఖాస్తులు గోలుమాలు చేశారు సార్ అది నేను అడిగాను అడిగితే ఏ అధికార వాళ్ళు నాకు ఆన్సర్ ఇవ్వలేదు నా దగ్గర ఆధారాలు లేకపోతే నా మీద చర్యలు తీసుకుని అరెస్ట్ చేపించు ఒకవేళ నేను ఆధారాలు చూపిస్తే సరే ఒకవేళ మీకు అంటే దాని లబ్ధిదారుల పేర్లు రాదు రాలేదు అనుకుంటే ఇవ్వండి దాని మీద ఒకసారి నేను వాళ్ళు సార్ మీకు వాట్సాప్లో నాలుగైదు లెటర్లు పెట్టాను చూసారా సార్ నేను ఒకసారి చూసి తమిళ మేడంది కూడా ఉంది చీఫ్ సెక్రటరీ కూడా ఉంది ఇంతకుముందు ఉన్న కలెక్టర్ కూడా లెటర్ ఉంది మీరు ఒకసారి చూడండి గమనించండి దాన్ని ఎవల ఫెవల రాశారు ఇది కూడా సార్ మనకు హైకోర్టు జడ్జు మన ఆశీర్వాద్ మేడం కూడా ఒక లెటర్ పంపించారు స్వయంగా నేనే కలిశాను జడ్జి మేడం తోటి తమిళ గవర్నర్ మేడం తోటి కూడా కలిశాను నేను నేనే లెటర్ వచ్చాను సార్ అంటే వీళ్ళు ఈ ఫైల్స్ మీరు ఏదైతే మన మున్సిపాలిటీ కమిషనర్ గారు కూడా వచ్చింది ఇక్కడ కూడా దాచిపెట్టారు కలెక్టర్ ఆఫీస్లో దాచిపెట్టారు ఆర్డి ఆఫీసర్ కూడా పెట్టారు మీరు ఏదైతే రిప్రజెంట్ చేస్తారో ఒకసారి చూసి సార్ ఒకసారి ఇది ఏ డిస్టిక్ సార్ చెప్పండి ఇదే డిస్టిక్ అండి ఇది ఏ డిస్టిక్ సంగారెడ్డి సంగారెడ్డి డిస్టిక్ మీరే దేనికి చేస్తారు సార్ మున్సిపల్ డిపార్ట్మెంట్ ఏ పోస్ట్ సార్ మున్సిపల్ సార్ సంగారెడ్డి డిస్టిక్ స్టాఫ్ రిపోర్టర్ మా అమ్మ చాందపాషాని ఈరోజు సంగారెడ్డి జేచీఫ్ కమిషనర్ ఆఫీస్ దగ్గర ఉన్నాను ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ తోటి అడిగాను నేను అరుణ్ అయిన వాళ్లకు డబల్ బెడ్రూమ్ వస్తాయా రావా గ్యారంటీ ఇవ్వగలుగుతారా లేదా అని అడిగాను ఇంద్రమ్మ ఇల్లు ఇస్తున్నారు ఎవరికి ఇస్తున్నారు హక్కుదారులకు ఇస్తలేరు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు ఉన్న వాళ్ళకే న్యాయం చేస్తున్నారు కానీ లేని వాళ్ళకు న్యాయం చేస్తలేరు సీఎం రేవంత్ రెడ్డి గారు అరుణైన వాళ్ళకు డబల్ బెడ్రూమ్ ఇవ్వాలి ఎందుకంటే ఐదైదు ఐదు ఐదు సార్ ఒక్కొక్కరు వాళ్ళకే పేర్లు వస్తున్నాయి వాళ్ళకే ఇలాంటి చేస్తున్నారు అసలైన హక్కుదారులకు ఎందుకు ఇస్తలేరు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు అయినా కానీ అధికార వాళ్ళకు ఎందుకు కరెక్ట్ ఎన్క్వైరీ చేస్తలేరు ఈ పేద వాళ్ళకు ఎందుకు మోసాలు చేస్తున్నారు అంటే నేను ఒక మున్సిపల్ కమిషనర్ గారికి చెప్తలేను నేను కలెక్టర్ గారికి చెప్తున్నాను జాయింట్ కలెక్టర్ గారికి చెప్తున్నాను నేను చీఫ్ సెక్రటరీ గారికి చెప్తున్నాను చీఫ్ మినిస్టర్ హేమంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నాను అరువురైన వాళ్లకు ఇల్లు మంజూరు చేయాలి ఎందుకు చేస్తలేరు పేదవాళ్ళకు ఎందుకు నమ్మించి మోసం చేస్తున్నారు దీనికి ఆన్సర్ ఇవ్వాలి ఇప్పుడు మీరు మాట ఇచ్చారు కదా మాట నిలబెట్టుకోవాలి కదా ఎందుకు మాట ఇచ్చి మాట దుతున్నారు ఈ పేదవాళ్ళు కూలి పని చేసే వాళ్ళు పని చేసే బతికే వాళ్ళు వాళ్ళకి ఎందుకు ఇల్లు అలాట్మెంట్ చేస్తలేరు ఒక ఎమ్మెల్యే మనుషులు ఉంటే వాళ్ళకి అలాట్మెంట్ చేస్తారా ఒక ఎంపీ మనుషులుంటే వాళ్ళకి అలాట్మెంట్ చేస్తారా ఒక జెహెచ్ఎంసీలో పనిచేస్తారు చేస్తారు వాళ్ళకి అలాట్మెంట్ చేస్తారా మరి పేదవాళ్ళకి అలాట్మెంట్ చెయ్యరా ఇది పద్ధతి కాదు మన పద్ధతులు అందరూ ప్రతి ఒక్క గవర్నమెంట్ అధిక వాళ్ళకు చెప్తున్నా నేను కరెక్ట్ అయిన హక్కుదలకు అర్హులైన వాళ్ళకి మీరు అమలు చేయాలని నేను కోరుకుంటున్నాను నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని ఇది గుర్తుంచుకోండి పేదవాళ్ళకు అన్యాయం చేస్తే నేను సహించను నేను కోర్టులకు ఎవరికి పోలీసులకు నేను ఎవ్వరికి భయపడుకని కాదు నేను ఏ ఎమ్మెల్యేకు భయపడను ఎంపీలకు భయపడను నేను ఎవ్వరికి భయపడాను పేదవాళ్ళకి మోసం చేస్తే పేదవాళ్ళకు అన్యాయం చేస్తే నేను సహించను ఏ డిపార్ట్మెంట్ అయినా సరే పోలీస్ డిపార్ట్మెంట్ అయినా సరే ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ఫస్ట్ నా గురించి కనుక్కోండి ఎలాంటివనని నేను పేద ప్రజల గురించి పుట్టాను ప్రజలకు అన్యాయం చేస్తే ఎవడైనా సరే ఆధారాలు పట్టి నేను నేను ఫైట్ చేస్తాను ఇది గుర్తుంచుకోండి మా ఛానల్ని లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఫేస్బుక్లో గ్రూపులాలు పెట్టాలని ప్రజలకు తెలియజేస్తున్నాను